Congress. Jai Congress! Jai Congress. Jai Congress. Jai Congress. Raju Gandhi! Amma Gandhi! Jai Congress! Jai Congress. Jai Congress. Jai Congress. Party. Congress! party! Congress <laughs> party! <Dlodham hay. laughs> రాజీవ్ గాంధీ ఇక్కడ జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి రాజీవ్ గాంధీ గారు అది చిన్న వయసులోనే ఈ దేశానికి ప్రధానమంత్రి అయి ఆనాడే ఈ టెలిఫోన్ కమ్యూనికేషన్ సాంకేతిక రంగాన్ని ఇలా మనం సెల్ఫోన్లు అంటే రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సంస్కరణలే మరి అలాగే యువతకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటర్కు వచ్చే విధంగా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి కానప్పుడు ఇరవై ఒక్క సంవత్సరానికి ఒకటకు దాన్ని మూడు సంవత్సరాలు కుదించి పద్దెనిమిది సంవత్సరాల ఓటకు రూప రూపకల్పన చేసింది కూడా రాజీవ్ గాంధీ గారు మరి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సంవత్సరంలో ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పైన అలాగే టెక్నికల్ రంగ వ్యవస్థ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భవిష్యత్ ఇయాల మనం వాడుతున్న ఈ సెల్ఫోన్లు కూడా చాలా ముందస్తు ఆలోచనతోనే వార్త చెప్పక తప్పదు మరి తాను ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు అలాగే ఇందిరాగాంధీ గారు కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు రాజీవ్ గాంధీ కుటుంబం ఈ దేశం కోసమే ప్రాణాలు అర్పించే కుటుంబం ఇలా రెండుసార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చిన మరి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేపట్టకుండా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ బాగుండాలంటే ఒక ఆర్థిక వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే దేశం ఎంతో పురోగతి సాధిస్తారని చెప్పి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా చేశారు త్యాగాల కుటుంబం ప్రాణాలు అర్పించే కుటుంబం ఏదైతే ఉందో రాజీవ్ గాంధీ గారి కుటుంబం మరి ఆయనే ఆశయ సాధన కోసం ఈనాడు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేకమైన కార్యక్రమాలు వారి పేరును ఆ పథకాలపై పెడుతూ ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం రానున్న రోజుల్లో ఈ దేశ ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ ఆశయ సాధన జరగాలంటే రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి కావాలని అందరం సైనికులుగా పనిచేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాను